Mancherial మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఎనిమిదవ డివిజన్ అరుణక్కనగర్ భగత్ సింగ్ నగర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అట్కపురం సతీష్ వాడవాడలా ఇంటింటా తిరిగి ప్రచారం నిర్వహించారు. ఓటు వేసి తనను గెలిపిస్తే ప్రజలకు సేవ చేస్తానని ప్రచారం చేశారు. ఎనిమిదవ డివిజన్ అభివృద్ధి చేసి చూపుతానని అన్నారు.
Mancherial కార్పొరేషన్ ఎనిమిదో నెంబర్ డివిజన్లో నేను పోటీ చేయడం జరుగుతుంది. పెద్దలు ప్రేమ్సాగర్ రావు, సురేఖమ్మ ఆశీస్సులతో నేను ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. అరుణక్క నగర్, భగత్ సింగ్ నగర్, ఝాన్సీ నగర్ యొక్క ప్రజల సేవ పొందడానికి, సేవలు చేయడానికి మేము ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే అరుణక్క నగర్ ప్రజలకు కావాల్సిన బస్టాండ్ కానీ, బస్టాండ్ నిర్మాణం కానీ, డ్రైనేజీల నిర్మాణాలు కానీ, అలాగే వాటర్ సమస్య కానీ, బోర్ల సమస్యలు కానీ పూర్తిగా నేను ఇవన్నిటిని నెరవేరుస్తానని చెప్పేసి ఈ అరుణక్క నగర్ ప్రజలకు, అలాగే భగత్ సింగ్ ప్రజలకు, ఝాన్సీ నగర్ ప్రజలకు నేను వేడుక వేడుకుంటున్నా. మొదటిగా మన గుర్తు చేయి గుర్తు, ఒకటో నెంబర్లో మనది చేయి గుర్తు ఉంటుంది. దయచేసి మీరందరూ ప్రజలు ఒకటో నెంబర్ పైన ఓటేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించగలరని మనస్ఫూర్తిగా మీరందరూ కోరుకుంటున్నాను.